V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బా చేసేవాడు కదా! మరి ఎందుకు ఎప్పుడు మధ్యలో ఎలిమినేషన్స్ అనేవి?
అంటే ఆహ్, మనకన్నీ కుదరలే.
ఆ!
ఒక్కడిని అయిపోయా అన్నిట్లికినా.
ఓకే. అంటే కుదరలేదా?
ఆ!
లేకపోతే లైక్ నేను అంటే జనాలు నార్మల్‌గా
ఆ! అదే.
హ్మ్.
ఆహ్, ఢీ గురించి గాని, ఢీ విన్నర్స్ గురించి గాని, షో లాస్ట్ ఫైనల్ వరకెళ్ళే వాళ్ళ గురించి గాని, నార్మల్ జనాలందరూ ఏమనుకుంటారంటే అదొక రియాలిటీ షో కాదు కదా!
ఓకే.
లైక్ వాళ్ళకిష్టమైన వాళ్ళని ఎవరైనా పంపించుకొని, లేకపోతే వాళ్ళు నచ్చే వాళ్ళని విన్నర్ చేసుకొని, మిగతా వాళ్ళని ఎలిమినేట్ చేయడం ఇలాంటివి ఏమైనా జరుగుతాయా?
నో. అలా ఏం ఉండదు. అలా ఏం ఉండదు.
అహా! జరుగుతాయా అంటే జరగడానికి రీజన్స్ కూడా ఉంటాయి.
ఆ!
కొన్ని కొన్ని సార్లు.
ఆ!
కొన్ని కొన్ని సార్లు జరగవు.
ఇప్పుడేంటంటే సీజన్‌లో ఒక విషయం చెప్తాను.
హ్మ్. హ్మ్.
సీజన్‌లో హైలైట్ అయ్యేవాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్.
ఇప్పుడేంటంటే కొంతమంది మాత్రమే ఒక ఆనిముత్యాల ఒక ముగ్గురు నలుగురు హైలైట్ అవుతారు.
హ్మ్.
బట్ హైలైట్ అయ్యే వాళ్ళు ఫైనల్స్‌లో ఉండే కెపాసిటీ ఉండదు.
హ్మ్.
అంటే షూట్‌ఔట్ రౌండ్ ఆడడానికి కొంతమంది ఉంటారన్నమాట.
హ్మ్.
హ్మ్. హ్మ్.
అలా అలా హైలైట్ అయిన వాళ్ళు వేరు, హార్డ్‌గా చేసేవాళ్ళు వేరు.
హ్మ్.
బట్ లాస్ట్‌కి ఎంత హైలైట్ అయినా ఏమైనా కానీ షూట్‌ఔట్‌లో ఫైనల్స్‌లో ఆడే వాళ్ళు మాత్రం పక్కా వాళ్ళు అలా వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది అంతే. ఇంకా రియాలిటీ షోయే, దాని మించి అది లోపల ఏం జరగదు.
దాని
'ఢీ టెన్‌లో' కూడా యాక్చువల్లీ నేను నేను ఎలిమినేషన్ అవ్వకూడదు.
హ్మ్.
హ్మ్.
కొన్ని అనివార్ణ కార్యాల వల్ల నేనయ్యా.
హ్మ్.
అంతే అది.
అంటే
అంటే అదే అందుకే ఇవేమైనా నడుస్తాయా అని?
ఇది క- దీని గురించి కాదు.
షోలో ప్రాబ్లం కాదు,
హ్మ్.
హ్మ్.
బ్యాక్ డ్రాప్ గ్రూప్ మాస్టర్ సంథింగ్ మొత్తం
నార్మల్‌గా. ఆహ్, ఇంకా ఆ!
అంటే బ్యాక్ సైడ్ మాస్టర్స్ వాళ్ళ వల్ల. అంటే
అలాగని కాదు. అంటే
చెప్పేసేయ్ ఓపెన్‌గా
చెప్పురా.
అహా!
మాట్లాడు.
ఓ ఓపెన్ అని కాదు. అంటే యాక్చువల్లీ ఆ టైంలో వేరే వాళ్ళు ఎలిమినేషన్ అవ్వాలి.
హ్మ్.
వాళ్ళెళ్లి డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌తో మాట్లాడారనమాట.
హ్మ్.
ఆహ్, వాళ్ళకి కంటెస్టెంట్ సరిగ్గా అవ్వలేదు అది ఇది.
హ్మ్.
అదే మాస్టర్ నాకు సరిగ్గా అవ్వలేదు. పది సార్లు చేంజ్ అవుతున్నారు అది ఇది అని చెప్పేసని మాట్లాడేసరికి ఇంకా అట్ట అలా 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 చూసి అదే టైంలో నేను కొంచెం డౌన్ అయ్యా.
హ్మ్.
నన్ను లేపేసారు.
టైం దొరికి.
ఆ!
అచ్చా! అలా అలా లెగిసిపోతారు.
అంతే.
కానీ నార్మల్‌గా ఫేమ్ వచ్చేబట్టి ఇప్పుడు టీవీలోనే ఒక డాన్సర్ మంచి క్లిక్ అయ్యారబ్బా! మంచి రేటింగ్, మంచి ఫేమొచ్చింది. ఆయన్ని అలా లో లాస్ట్ వరకు తీసుకొనెళ్ళాలనే ఉద్దేశాలతోని ఆయన లాస్ట్ వరకు తీసుకెళ్ళడం. అంటే టాలెంట్ ఉన్న డాన్సర్స్‌ని ఎవరినైనా బయటకి పంపియడం అలాంటివేమైనా ఉందా?
అలా అంటే అదే అదే చెప్తున్నాను కదా బ్రో. అలాగా ఉంటది. ఇలా కూడా ఉండకపోవచ్చు. <smacks lips> ఎందుకంటే మ కంప్లీట్‌గా అలాగే ఉంటదని మాత్రం ఉండదు.
హ్మ్. ఓకే.
ఆహ్, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంతే.
ఓకే.
ఆ!
ఆ!
ఇప్పుడు ఎంత నువ్వు టీఆర్‌పీ గురించి ఎంత ఆలోచించినా కూడా ఎండ్ ఆఫ్ the day కాంపిటీషన్‌కొచ్చిన తర్వాత కాంపిటీషన్ అవతల వాళ్ళకి ఇవ్వాలి నువ్వు.
హ్మ్.
ఉండాలి.
అలాంటోళ్ళని కూడా తీసుకెళ్తారు. కానీ అదే చెప్తున్నాను కదా! కొన్ని కొన్ని ఆహ్, ఇలా చిన్న చిన్నవి అవుతూ ఉంటాయి.
షో హిట్ అవ్వడానికి కొన్ని కొన్ని వాళ్ళకి కావాల్సిన వచ్చినా కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న చి- ఉంటాయి కూడా.
ఓకే.
బట్ అలా మరి మొత్తం బ్యాడ్ అని కాదు.
హ్మ్.
అన్ ఉంటాయి. జరుగుతుంటాయి అట్లా.
జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అలాంటివి జరుగుతాయి.
హ్మ్.
ఓకే. ఫోర్ ఇయర్స్ అయింది మీ నువ్వు ఇంటర్వ్యూ ఇచ్చి. నువ్వు ఇంటర్వ్యూ ఇచ్చి టూ ఇయర్స్ దాదాపుగా టూ ఇయర్ ఎందుకు ఇంటర్వ్యూలు ఇవ్వరు నార్మల్‌గా ఎందుకు రారు బయటికి?
అవును. ఇంటర్వ్యూ ఇవ్వలే అని చెప్పి కాదు, అంటే ఇప్పుడు ఎవరి వర్క్ వాళ్ళు ఉన్నాం కదా.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు సడన్గా ఇప్పుడు నాకైతే వచ్చాయి, బట్ మరీ అంత ఇది కాదు.
హ్మ్. హ్మ్.
ఏమని ఏమంటారు దాన్ని, ఇప్పుడు మీరు ఉన్నారు ఒక మంచి స్టాండర్డ్గా మంచి క్వశ్చన్స్ అడుగుతారు, ఏదైనా క్వాలిటీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఏంటంటే ఏమంటా అరే
తిప్పాడు స్టీరింగు.
అలా కాదు, అలా లేదు.
ఆ! ఆ!
ఇప్పుడు చాలా మంది అడిగారండి ఇన్స్టాగ్రామ్లో కానీ చాలా మంది సోమేష్ మాస్టర్ మీతో ఒకసారి ఇంటర్వ్యూ చేసుకుంటే, బట్ ఎక్కువ టైం దొరకలేక లేకపోతే సమ్ ఆహ్, కొంచెం అది లేక.
ఆ! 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 హ్మ్.
సో, ఇప్పుడైతే మంచి టైం దొరికింది. ఇంక మామ నేను అంటే ఇంకా ఆల్ ఆల్మోస్ట్ ఒప్పుకుంటాం ఇంకా మా ఇద్దరం కలిసి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పటిదాకా నేను సోలోగా ఇచ్చాను, వీడు సోలోగా ఇచ్చాడేమో కానీ బై మా ఇద్దరం ఫ్రెండ్‌షిప్ కోసం గానీ, మా ఇద్దరం ఎప్పుడు ఇవ్వలేదు.
ఫస్ట్ టైమ్ ఇది.
ఫస్ట్ టైం ఇది ఇవ్వడం.
First time.
అవును. ఆ!
ఎవరికి మా ఇద్దరం కలిసి ఎప్పుడు కూర్చొని మాట్లాడడం గాని లేదు కానీ ఇది ఫస్ట్ టైం.
అవును. అవును. ఓన్లీ రీల్స్ అవి
ఆ!
ఆ!
చేయడం తప్ప,
రీల్స్.
రీల్స్ ఆ!
ఆ! అవును.
రీల్స్ కూర్చొని మాట్లాడుకోవడాలు.
కూర్చొని మాట్లాడుకోవడం తప్ప.
హ్మ్.
ఆ టీ గ్లాసులుంటాయి కదా! ఇలా కొట్టుకుంటారు కదా!
ఆ!
అవి ఇప్పుడు ఇందాక మనం స్నాప్ తీసాం కదా! అలాంటివి అప్పుడప్పుడు అలా టిఫిన్ చేస్తున్నప్పుడు.
<chuckles> ఆ! ఆ! నువ్వు కూడా ఎందుకు ఇవ్వవు ఫోర్ ఇయర్స్ అయిపోయింది?
న నన్నడిగారు.
హ్మ్.
అంటే నార్మల్‌గా చాలా మంది అడిగారు ఇంటర్వ్యూ ఇవ్వచ్చు కదా బాబు అది ఇది అని చెప్పేసని. అదే టైమ్‌లో షూట్‌లో లేకపోతే ఏదో ఉండడం వల్ల క్యాన్సిల్ అయ్యేది.
హ్మ్.
<smacks lips> ఇది ఇప్పుడు కూడా ఇప్పుడు వైజాగ్ ఎళ్ళాల్సింది.
హ్మ్. ఆ! ఆ!
సడెన్‌గా ఇంక ఇటు వచ్చేసాను కాబట్టి మీకు వెంటనే ఫోన్ చేసి బ్రో వస్తున్నా అని చెప్పేసని.
ఆ! ఆ!
మీరు వెయిట్ చేసారు. ఆళ్ళు వెయిట్ చేయలేదు అంతే.
<chuckles> ఆళ్ళు వెయిట్ చేయలేదు.
<chuckles> ఆ!
మీరు వెయిట్ చేస్తారు.
అంటే దాని తర్వాత ఇంకా మళ్ళీ మన ఆహ్, హ్మ్, పది సార్లు మనం ఫోన్ చేసి మెసేజ్‌లు పెట్టి అడగలేం కదా!
ఆ! అవును.
బ్రో మీరు అప్పుడు అడిగారు కదా! ఇప్పుడు వస్తాం అని చెప్పేసని.
అవును. అవునవును.
ఇంక నేను అలా మర్చిపోతుండేవాళ్ళు. వాళ్ళు ఇంకా అడిగేటోళ్ళు కాదు. ఇంకా అట్లా.
ఆ! సోమేష్ నంబర్ ఏమని సేవ్ చేసుకున్నావు నీ దాంట్లో?
హేయ్! వద్దు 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 మామా.
<laughs>
ఏయ్ ఏయ్ మామా.
<chuckles> ఏయ్! ఏముంది మామ?
ఒక బీరుగానా?
ఒక బీరుగాడు.
ఒక బీరుగాడేంటి?
ఆ! ఈడికి తా ఈడికి తాగడం అలవాటు లేదు ఈడికి.
ఏ ఏ ఆగరా.
ఆ?
ఈడికి తాగడం అలవాటు లేదు.
ఆ!
ఆహ్, మేము నార్మల్‌గా ఎప్పుడైనా మేము <smacks lips> నార్మల్‌గా ఫ్రెండ్స్‌తో మేము కూర్చున్నప్పుడు ఎప్పుడైనా బాబు థమ్స్ అప్ పట్టుకొని వస్తారనమాట.
ఆ! ఆ!
థమ్స్ అప్‌కి బీర్ బాటిల్‌కి థమ్స్ అప్ టేప్ చుట్టుకొని బీర్‌లా ఫీల్ అవుతుంటాడనమాట.
ఆ!
ఆ! ఆయన నేను తాగి నేను ఆ! ఓకే నేను కూడా ఉన్నాను మంచిగా మీతో పాటు అన్నట్టు ఫీల్ అవుతారనమాట.
ఆ! ఆ!
సో దాని గురించి అప్పటి నుంచి ఒక బీర్ గాడిని నెట్టా.
సింక్ అవ్వలే.
ఆ!
సింక్ అవ్వలే.
అరే
కొంచెం సార్ ట్రై చేస్తావు కానీ అస్సలు సింక్ అవ్వలే.
అది కొంచెం
కొంచెం కొంచెం అరే దగ్గరలోకి వచ్చాయని కూడా లేదు.
అవుట్ ఆఫ్ the బాక్సా?
అయ్యో బాబోయ్.
ఈజీ దొరికిపోతారు.
నువ్వు వాడిని అడగండి మరి అయితే.
చెప్పండి. నాన్న
లేదు అది అలా ఏం లేదు.
One T B.
ఒక బీర్ దాకా ఎక్కువైపోద్ది.
ఆ, అలా ఏం లేదు.
ఒక బీర్ తాగితే ఎక్కువైపోద్ది.
ఫస్ట్లో అది ఒక ఎప్పుడో ట్రై చేశాను.
హ్మ్.
ఏమంటారు, నేను రాజుగాడు వీడు ఉన్నప్పుడు ఒకసారి మేము
పాపం ఆయన కూడా లాగాడు ఇందులోని.
<laughs>
ఏ లేదు అరే మామా, అరే
ఎందుకు నేను ఒక్కనేనా?
ఆ! అందరూ అంతా.
మామా, ఆ,
వెనకాతల
ఆ!
ఆ, ఉమ్. అలా నార్మల్ ఎప్పుడో వీళ్ళు కూర్చున్నప్పుడు నేను ఒకదానికి ఎప్పుడో అలవాటు అయింది, ఒకదానికి చేసేసరికి నేను ఫుల్ మామా అది మామా, మామా ఇది మామా, నీ అమ్మ ఎవరు రాడు అని చెప్పేసి అలా చేసేసరికి అప్పటి నుంచి వీడి ఒకదానికే నాటకాలు దొరుకుతారు అని.
హ్మ్. హ్మ్. నా ఒక బీర్ గాడండి.
ఉమ్.
నువ్వేం సేవ్ చేసుకున్నావు?
అయ్ ఏ ఫ్రెండ్స్ వాడు ఏదో అలా చెప్తుంటాడు.
ఆగు, ఆగు.
దీన్ని మీరు ఎవరు సీరియస్‌గా తీసుకోకండి ప్లీజ్ దయచేసి.
బాబీ గొట్టా.
వీడు చెప్తా వీడికి బాగుంటది. అయితే వీడు ఇంతకు ముందు ఇప్పుడు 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 కొంచెం చూడడానికి కొంచెం కొంచెం బొగ్గలు వీడిని చూస్తే నాకు పైపు కనిపించింది.
కొంచెం సెట్ బా
ఒక గొట్టంలో ఉంటాడు. అంటే మీకు అర్థమైందా?
అదే.
కరెక్ట్, ఇది బుగ్గలు కూడా ఉండవు మా ఊరికి.
ఆ! ఆ!
ఇగో షేప్.
ఆ! ఆ!
మీకేంటంటే నాకు ఇప్పుడు ఫేస్, ఇది బిగ్ బాస్ కాదు మామ.
రే బాడీ షేమింగ్ చేయకురా రే.
ఆ!
చూడు, ఇది నాకు ఇప్పుడు మన మీకు ఇప్పుడు బుగ్గలు వచ్చేసి గడ్డం ఇలా వచ్చింది సంథింగ్ బాగుంది.
హ్మ్. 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 ఆ! ఆ!
నాకు ఈయన చూస్తే ఏదో పైపులా కనిపిస్తాడు
అవును. నువ్వు చెప్పినప్పటి నుంచి నాకే
కదా కదా.
ఇప్పుడు చూసిన వాళ్ళందరూ కూడా ఓకే గొట్టం హాయ్ అంటారు వీళ్ళు.
ఆ! <laughs> ఆ!
మీకు అర్థమైంది కదా? నాకు అప్పుడు వచ్చింది మామ గొట్టం మామ గొట్టం, అరే గొట్టం గొట్టం అని ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్ నుంచి అదే ఇంకా వీడిది అప్పయ్యారు.
<coughs> హ్మ్. హ్మ్. కానీ ఒక మీ ఇద్దరు కనెక్ట్ అవ్వడానికి ఒక పాయింట్ ఉంటది గదా! నార్మల్ అంటే ముందు ఎనిమీస్ అయిన తర్వాత కనెక్ట్ మామూలుగా కనెక్ట్ అవుతూ ఉంటారు. నార్మల్ బెస్ట్ ఫ్రెండ్స్ అన్నా గాని లేకపోతే ఇది. అంటే సేమ్ ఫీల్డ్‌లో ఉండి ఇంత మంచి ఫ్రెండ్స్‌గా ఉండడం అంటే కొంచెం చెప్పుకోవాల్సిందే. అంటే ఎందుకు కనెక్ట్ అయ్యారు?
అంటే అది ముందు నుంచి ఢీ టెన్ నుంచి కూడా వీడు ఎప్పుడు రాగానే ఇంకా రాజుగౌడ్ పరిచయం అయ్యాడు, తర్వాత అభి, తర్వాత వీడు, ఇంకా అందరూ పరిచయం అయ్యారు. నన్ను స్టార్టింగ్ చూసి చూడగానే అరే ఏంట్రా వీడు రాజుగౌడ్లో ఉన్నాడు ఏంట్రా అని చెప్పి వీళ్ళు మాట్లాడుకోవడం, ఇంకా అలా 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 వచ్చి నా ఫస్ట్ సాంగ్ అప్పుడు నా ఫస్ట్ సాంగ్ అయినప్పటి నుంచి వీళ్ళు నాకు సపోర్ట్ అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే రాజుగౌడ్ తర్వాత ఇంకెవరున్నారో మనోడు అన్నట్టు నాకు సపోర్ట్ అనమాట అప్పటి నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అలా నేను గ్యాలరీలో కూర్చున్నప్పుడు నా దగ్గరకు వచ్చి మామ ఏంటి పరిస్థితి, సాంగ్ ఎలా వచ్చింది, ఇంకా అలా మాట్లాడు, అలా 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 ర్యాప్ అలా క్లోజ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా క్లోజ్ అయిన తర్వాత మనం అనివార్య కార్యాల వల్ల మనం ఒక చిన్న మిస్టేక్ చేసాం అనమాట, లవ్ చేసి.
ఆ! ఓహ్!
ఆ లవ్ జుంఫాంఫ్ అయిందనమాట, అంటే బ్రేకప్ అయిందనమాట.
ఆ! <laughs> ఆ!
అప్పుడు గాలి వానలో వాన వీటిలో అని చెప్పి బాధపడుతున్న టైంలో బాబు ఇప్పుడు చెయ్యి అలాగేసాడు.
ఆ! ఆ!
అలాగే ఆ టైంలో భుజమే చేసి మామ వదిలే మామ అని చెప్పి ఇంకా అక్కడి నుంచి ఆ పెయిన్ నుంచి కొంచెం ఇలా తీసుకొచ్చాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా అప్పటి నుంచి అయిపోయింది. ఇంకా అక్కడే ఆ టైంలో అంటే ఉన్నారు కానీ చాలామంది ఫ్రెండ్స్ కానీ
ఓకే.
నాకు ఇప్పుడు ఇప్పుడు వీడు చెప్పాడు, వీడు వీడు చెప్పాడు. నేనేంటంటే ఇప్పుడు నాకు ఇప్పుడు చాలామంది నాకు స్కూల్ ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, వెంకటేష్, రవి ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుమించి నాకు స్కూల్ ఫ్రెండ్స్ ఎవరు లేరు అసలు, బయట ఫ్రెండ్సే లేరు నాకు డ్యాన్స్ ఫీల్డ్లో తప్ప.
హ్మ్. ఎందుకు? ఆ!
ఎందుకంటే నేను నా ట్వెల్వ్ ఏజ్, నాకు ట్వెల్వ్ ఏజ్ ఉన్నప్పటి నుంచి నేను డ్యాన్స్కి వచ్చేసాను తప్ప మమ్మీ డాడీతో కూడా లేను నేను అసలు.
హ్మ్. ఆహా!
నేను సెవెంత్ క్లాస్లో ఆపేసాను స్టడీ, స్టడీస్ సెవెంత్లో ఆపేసాను.
మొత్తం ఆపేసావు. చదువాపేసావా? సెవెంత్ సెవెంత్ ఆపేసావా? ఇప్పుడు కంటిన్యూ చేయలేదు. మళ్ళీ చదవాలనిపియలే.
ఇప్పుడు కంటిన్యూ ఏం లేదు.
ఆ!
ఇప్పుడు పాస్పోర్ట్ కోసం అవన్నీ ఓకే, కానీ ఇప్పుడు సేమ్ విక్రమ్, మన విక్రమ్
క్లియర్ చేసావు.
అవన్నీ అవన్నీ చెప్పకూడదు విక్రమ్, అవన్నీ వద్దు
<chuckles> అవును.
విక్రమ్ విక్రమ్ కూడా సెవెంత్ ఫెయిల్ కదా. నేను అంతే, మనం కూడా అయితే.
ఆ! ఆ!
సో నాకు ఫ్రెండ్స్ లేరు. బట్ ఈ ఈ డ్యాన్స్ జోన్కి వచ్చేసరికి చాలామంది ఫ్రెండ్స్, మొత్తం వందల మంది.
హ్మ్. హ్మ్.
సో నేను, రాజుగాడు, అబ్బి, మీ అందరం కలిసి. నీకు ఇంకోటి ఏంటంటే రాజుగాడు, అబ్బి ఇంకా జిగిరి దోస్తులు అనమాట. మీ అందరం జిగిరే, మా ముగ్గురం జిగిరే, బట్ వాళ్ళ వయసు వేరు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను అభిని అన్నానని పిలిచేవాడిని.
పెద్దోళ్ళాళ్ళు?
నాకన్నా ఒక త్రీ ఇయర్స్ ఒక ఒక త్రీ ఇయర్స్ అలా ఉంటారులే అనమాట.
హ్మ్. హ్మ్.
ప్లీజ్, దయచేసి ఇప్పుడు ఏజ్ గురించి మాత్రం తీయకండి ప్లీజ్, కాళ్ళు మొక్కుతా.
అదే కదా! ఆళ్ళు పెద్దోళ్ళైతే నేనింకా డౌట్ వచ్చింది మనసులో.
అయితే అంటే ఒక టూ త్రీ ఇయర్స్ పెద్ద. అప్పుడు నేనేంటి, నేను చిన్నప్పుడు ఇంత ఉండేవాడిని, అభి ఇంత ఉండేవాడు.
హ్మ్.
అభి అభి అన్న అభి అన్న అభి అన్న అని పిలిచేవాడు అనమాట. హైలైట్ ఏంటంటే నేను అభికి రెస్పెక్ట్ ఇస్తాను, అభిని నేను రా అని కూడా పిలను.
హ్మ్.
వాళ్ళు నేను చెప్తానండి, రాజుగాడు అభి బూతులు తిట్టుకుని మంచి బాగా హ్యాపీగా ఉంటారు, అంటే ఫ్రెండ్స్లీ.
హ్మ్. హ్మ్. ఫ్రెండ్స్. ఆ!
నేను అభి అలా ఉంటాం, కానీ రాజుగాడు నేను మళ్ళీ అలా ఉంటాం.
హ్మ్.
మీకు అర్థమైందా?
ఆ! అదే. అదే.
రాజుగాడు అభి ఒకటే ఏజ్.
హైట్ వల్ల ప్రాబ్లమ్.
అంటే వాడు ఆ టైంలో కొరియోగ్రఫీ అంతా కొంచెం ఉండేదన్నమాట.
అదే. అదే.
ఆ రెస్పెక్ట్ ఇచ్చేటోడు అనమాట.
అదే. అవును.
అభికి
అభి అవును.
ఆ రెస్పెక్ట్ వల్ల
అది చిన్నప్పటి నుంచి నేను అభి ఇవి అందరం కలిసి, అదేంటంటే అన్న చిన్నప్పుడు నాకు చిట్టి మాస్టర్ విజయవాడ అనమాట అభి వాళ్ళు వీళ్ళందరిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఏదైనా షో చేయాలన్నా సంథింగ్ ఏదైనా వచ్చి చే చేసేవాడు అనమాట.
హ్మ్. అవునవును. మొన్న చెప్పారు. మొన్నే చేశాను అది ఐడెంట్. హ్మ్.
చేసే టైంకి వాళ్ళు ఒక వారం రోజులు నాతో ఉండే ఉండేసరికి నేను ఇక్కడే కదా హైదరాబాద్ ఉన్నది, వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఏడ్చేవాడిని అంట చిన్నప్పుడు నేను.
హ్మ్. హ్మ్. ఆ! ఆ?
అభి వెళ్ళక అభి, అభి వెళ్ళక అభి ఎప్పుడు వస్తావు అభి ఏడ్చేవాడిని అంట.
ఎవరు చెప్పారిది?
ఏ నేను మా చిట్టి మాస్టర్ రోజు నాకు గుర్తున్నాయి, బట్ అంటే ఇంకా చాలా ఏడ్చేసేవాడిని అంట.
ఓకే.
అంటే ఒక అన్నయ్యలా బాండింగ్ అయ్యేసరికి ఫ్రెండ్స్ లాగానే, బట్
ఆ! హ్మ్. హ్మ్. అవును. ఎక్కువ ఒక షో అంటే కొన్ని ఎక్కువ రోజులు ట్రావెల్ అవుతది కాబట్టి, ఆ ట్రావెలింగ్‌లో కనెక్ట్ అవ్వడం అలాంటివి.
ట్రావెల్ అవుతావా?
బట్ ఆ ఏజ్లో నేను మమ్మీ డాడీతో కాకుండా వీళ్ళతో ఉండడం వల్ల
వీళ్ళకి ఎక్కువ కనెక్ట్ అయ్యారు. హ్మ్.
అయ్యేసరికి మంచి బాండింగ్ అసలు వేరే లెవెల్. చిట్టి మాస్టర్ అభిని కొట్టాడు అనుకోండి, ఉంటుంది మాస్టర్ తిట్టినా కొట్టినా నేను ఏడ్ చేసేవాడిని, అభి హగ్ చేసుకోను, నువ్వు ఏడవకు, నువ్వు నువ్వు బాధపడకని చెప్పి ఏడ్చుకునేవాడిని అనమాట.
హ్మ్. తమాషా. హ్మ్. హ్మ్. హ్మ్.
అంత మంచి బాండింగ్.
హ్మ్. హ్మ్.
సో అలా ఇప్పుడు దాని తర్వాత అయిపోయిన తర్వాత ఒక మంచి ఢీ టెన్లో ఒక మంచి బాండింగ్ అయింది. సో రాజుగారు కంటెస్టెంట్ అయ్యాడు, నేను కంటెస్టెంట్ అయ్యాను. ఒకరి తర్వాత ఒకరు అలా అలా ఒక్కొక్క రాజ్యం క్రియేట్ చేసుకున్నాం.
ఆ! హ్మ్.
అభికి ఒక రాజ్యం ఉంది, రాజుగాడికి ఒక రాజ్యం క్రియేట్ చేసుకున్నాడు, నేను ఒక రాజ్యం క్రియేట్ చేసుకున్నా, వీడికి ఒక రాజ్యం క్రియేట్ చేసుకున్నా,
ఆ! హ్మ్. హ్మ్. రాజు రాజ్యం వేరులే.
వీడు ఒక రాజ్యం క్రియేట్ చేసుకున్నాడు.
అదో వేరే రాజ్యం అది.
అందుకే రాజులకే రాజు.
రాజ ఆ రాజ్యం వేరు.
వన్ ఆఫ్ the time అంటే ఒక టైంలో వీడు ఇంకా నా కోసం నించున్న ప్లేస్లో ఎవ్వడు నించోడు, ఇంకా అసలు ఎవరికి నించునే అర్హత కూడా లేదండి నా నా విషయంలో, ఆ స్టాండ్ తీసుకునే ఈ విషయంలో ఎవ్వరు కూడా నించోలేరు కూడా.
హ్మ్. స్టాండ్ తీసుకోవడం గాని. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడి గురించి నేను ఎంత నించున్నానో వాడు నా గురించి ఎంత నించున్నాడు కాకుండా, లాక్డౌన్ అప్పుడు మా మేము మా ఇద్దరం క్లోజ్ అయింది ఎక్కడ రాజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు
అదే ఆ టైంలోనే
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీడు ఢీ టెన్లో కంటెస్టెంట్, రాజుగారి కంటెస్టెంటే, బట్ నేను సైడ్ డాన్సర్ని.
హ్మ్. అవును.
అప్పుడు కూడా నాకు మంచి వాల్యూనే ఇచ్చేవాడు, నా ఈ సైడ్ డాన్సర్ కూడా వాల్యూ అనేది ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
సో అప్పటి నుంచే కొంచెం హ్యాపీ.
హ్మ్.
తర్వాత లాక్డౌన్లో నేను వైజాగ్ వెళ్తే లాక్డౌన్ స్టార్ట్ అయిపోయింది, వీళ్ళ ఇంట్లో ఇరుక్కున్నాను నేను.
హ్మ్. హ్మ్.
వన్ అండ్ హాఫ్ మంత్ వీళ్ళ ఇంట్లో ఉన్నాను నేను.
వైజాగ్‌లోని అంతే అబ్బా! ఎప్పుడు అ అక్కడ ఇలాగ ఆ!
నేను వైజాగ్ కదా, అదే అదే.
అందుకే చెప్తున్నా. <smacks lips> అది సైడ్ డాన్స్‌రా అది ఇంకా అసలు ఏం లేడా కింద టీమా అలాగేం ఉండదు.
అంతా
కలిస్తే చాలు అంతే.
అవును.
అంతే. ఏ జుఫా
<laughs>
సో ఆ టైంలో వన్ అండ్ హాఫ్ మంత్ మేము రీల్స్ మొద రీల్స్ చేయడం మొదలెట్టాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు అప్పుడు ట్వంటీ కే థర్టీ కే ఉన్న రీల్స్ని నేను టూ ల్యాక్స్ దాటేసింది, వీడు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ దాటేసింది.
హ్మ్. హ్మ్.
ఫాలోవర్స్ తెప్పించుకున్నాం అనమాట.
హ్మ్. హ్మ్.
కట్ చేస్తే ఇద్దరు అకౌంట్లు పోయాయి,
హ్యాక్ అయ్యి
అవునా?
ఇద్దరు అకౌంట్లు లాక్ అయ్యాయి.
హ్యాక్ అయిపోయా.
ఆ!
ఆ! అది పడితే అట్లా అసల అంటే ఎవరి లైఫ్ వాళ్ళు ఉండడం. వీడు నాకేం పనొస్తే వీడికి ఫోను చేయడం, మామ ఇది మామ అని చెప్పేసి. వీడికి ఏం పనొచ్చినా నేను ఫోను చేయడం. ఇద్దరం ఏ పని చేసినా కూడా వేరే లెవెల్ అసలు మా ఇద్దరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలా అలా కనెక్షన్, కనెక్షన్ అయిపోయి మేము ప్రతిరోజు ఒక వర్క్ చేయడం వల్ల నే వీడు హైదరాబాద్ వచ్చినా నాకు ఫోను చేస్తాడు.
హ్మ్.
నా దగ్గరికే వస్తాడు.
అవునవును.
నేను హైదరాబాద్ వైజాగ్ వెళ్తే వీడికే ఫోను చేస్తా.
హ్మ్.
వీడి దగ్గరికే వెళ్తా.